ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని బిడలైన మీ అందరికీ ఈ ఉదయకాల సమయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో శుభములు అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ లేఖనములో నుండి యెషయా గ్రంథము 58వ అధ్యాయము 9వ వచనమును మనము చదువుకుందాం. అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొర్ర పెట్టగా ఆయన నేనున్నానను. ప్రవక్త అయినటువంటి యెషయా ద్వారా ప్రభువు ఈ శ్రేష్టమైనటువంటి మాటను తెలియజేస్తూ ఉన్నారు. యెషయా ప్రవక్త అంటున్నాడు కదా, మీరు పిలిచినప్పుడు యెహోవా ఉత్తరమిచ్చును అని. మనము పిలిచినప్పుడు మన దేవుడు మనకు ఉత్తరమును అనగా సమాధానమును అనుగ్రహించేటువంటి దేవుడు. చాలా సందర్భాలలో ప్రతిరోజు కూడా మనం ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఆయనను మనము పిలుస్తూ ఉంటాం. మన ప్రార్థనలు ఆలకించాలి అని, మనకు సహాయము చేయాలి అని, మనకున్నటువంటి కష్టములన్నీ కూడా తొలగిపోవాలి అని, మన జీవితంలో ప్రభువారు మేలులు ఉపకారములు జరిగించాలి అని ప్రభువు సన్నిధిలో ఆయనను పేరు పెట్టి పిలుస్తూ ఉన్నప్పుడు ఆయన మన ప్రార్థనలు విని ఉత్తరమును అనగా సమాధానమును అనుగ్రహించేటువంటి దేవుడు. అంత మాత్రమే కాదు కానీ మనము మొర్ర పెట్టినప్పుడు ఆయన నేనున్నాను అని మనకు సమాధానమిచ్చేటువంటి దేవుడు. మొర్ర పెట్టుట అనగా మనం ఏదైనా కష్టములో ఉన్నప్పుడు ఏడ్చి రోదిస్తూ దుఃఖముతో పగిలిపోయినటువంటి గుండె కలిగినటువంటి పరిస్థితిలో మనం ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు మన ఏడ్పులు మన దుఃఖములన్నీ కూడా ప్రభువారు వినేటువంటి దేవుడు. ఎప్పుడైతే మనము కష్టకాలములో ఉండి దుఃఖములో ఉండి రోదనతో మొర్రపెడుతూ ఉంటామో మన ప్రార్థనలు విని ఆయన అంటాడు కదా, నేనున్నాను అని ప్రభువు మనకు అభయమిచ్చి ధైర్యమిచ్చి మనకున్నటువంటి ప్రతి ప్రతికూలమైనటువంటి పరిస్థితి నుండి మనలను ఆయన విడిపించేటువంటి ప్రభువు అయి ఉన్నాం. చాలాసార్లు మనకేదైనా కష్టములు వచ్చినప్పుడు, ఇరుకులో మనము ఉన్నప్పుడు, ఇబ్బందికరమైన పరిస్థితిలో మనం ఉన్నప్పుడు, మనకు ఏదైనా సహాయము కావాలి అని అనుకున్నప్పుడు మన బంధువుల దగ్గరకో, మన స్నేహితుల దగ్గరకో, మనకు తెలిసినటువంటి వారి దగ్గరికి మనం వెళ్ళి వారిని సహాయము కోరుకుంటూ ఉంటాం. అలా సహాయమును అడిగినప్పుడు వారు అంటారు, మేము మీకు సహాయం చేస్తాము, మిమ్మల్ని ఆదుకుంటాము అని అంటారు. కానీ వారు చెప్పినటువంటి మాటను మర్చిపోతూ ఉంటాం. మనము వారు చెప్పినటువంటి మాటను నమ్మి వారి ఇంటి దగ్గరికి వెళ్ళి వారి సహాయమును ఆర్జించినప్పుడు కొంతమంది వ్యక్తులు ఏం చేస్తారంటే ఇంట్లోనే ఉంటారు, కానీ వారి కుటుంబ సభ్యులకు వారు ఏం చెప్తారంటే నేను లేను అని చెప్పండి అని కొంతమంది అలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటా. అంటే అర్థం ఏంటంటే, నీవు సహాయము కోసం వారి దగ్గరికి వెళ్ళినప్పుడు, నీవు సహాయమును ఆర్జిస్తూ ఉన్నప్పుడు వారు తన ముఖమును తప్పించుకుంటూ ఉంటారు, తమ ముఖములను తప్పించుకొని తిరుగుతూ ఉంటారు. అయితే మన ప్రభువు అలాంటి దేవుడు కాదు. నీవు ఆరాధించే దేవుడు గొప్ప దేవుడు. నీవు సేవించేటువంటి ప్రభువారు ఆయన ఉన్నతమైనటువంటి వాడు. కాబట్టి నీవు ఎదుర్కొంటున్న ప్రతి ప్రతికూలమైనటువంటి పరిస్థితులలో నేనున్నాను అని నీకు తోడుగా ఉండి అభయమును ఇచ్చి నీ జీవితంలో ఒక నిరీక్షణను ప్రభువారు అనుగ్రహించేటువంటి దేవుడు అయి ఉన్నాడు. కనుక ఈ రోజున ఏ విషయంలో అయితే దేవునికి నీవు దుఃఖపడుతూ, రోదిస్తూ, మొర్రపెడుతూ ఉన్నావో నీ ప్రార్థనలన్నీ కూడా ప్రభువారు వింటూ ఉన్నాడు. నీ ప్రార్థనలు విని నీకు సమీపముగా ఆయన వచ్చి నేనున్నాను అని ప్రభువారు ఒక ధైర్యమును నీకిచ్చి నీ జీవితంలో గొప్ప నిరీక్షణను అనుగ్రహించి గొప్ప కార్యములు జరిగిస్తాడు. కనుక ఈ రోజున నీ మొర్రలన్నిటికీ కూడా దేవుడు సమాధానమును అనుగ్రహించునుగాక.